ఫ్రెండ్స్, మీ కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్కి వాట్సాప్ ద్వారా డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా దుగ్గిరాల నుంచి బ్రదర్ లక్ష్మణ్ గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో ఒరిజినల్ భీమవరం జాతికి సంబంధించినటువంటి 12 కోడి పిల్లలను అయితే అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. సో ఈ 12 కోడి పిల్లలు కూడా చాలా మంచి లైన్లో అని బ్రదర్ అయితే మనతో చెప్తున్నారండి. చాలా టాప్ క్వాలిటీకి సంబంధించినవి, మంచి లైన్లో ఉన్నటువంటి కోడి పిల్లలుగా చెప్తున్నారు. పెద్ద రేంజ్కి అయితే వస్తాయని చెప్తున్నారండి. టోటల్గా 12 కోడి పిల్లలు అనమాట. వీటి యొక్క వయసు వచ్చేసరికి 45 రోజుల వయసు కలిగినటువంటి కోడి పిల్లలుగా చెప్తున్నారు. 45 డేస్ అనమాట వీటి యొక్క వయసు వచ్చేసరికి. టోటల్గా 12 పిల్లలు, 12 కూడా బల్క్ సేల్ అనమాట. వీటి యొక్క ధర వచ్చేసరికి ఒక్కొక్కటి 1200 రూపాయలు చెప్తున్నారండి. ఈచ్ వన్ వచ్చేసరికి 1200 రూపీస్ చెప్తున్నారు. సో మీకు ఈ 12 కోడి పిల్లలు బల్క్గా తీసుకోవాలి అనుకున్న వారు మాత్రమే బ్రదర్కి కాల్ చేయండి. ఒరిజినల్ భీమవరం జాతికి సంబంధించిన అనమాట ఇవి. వీటి యొక్క ఫాదర్స్ని కూడా మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు అండి. ఇది వచ్చేసరికి ఇది ఎర్రకక్కెర అనమాట. ఇది ఒక ఫాదరు, అలాగే అబ్రాస్ ఒకటి ఉంది, అది కూడా ఫాదర్ అనమాట. రెండు ఫాదర్లు మనకి వీడియోలో అయితే పంపించడం జరిగింది. సో పిల్లలు మొత్తం టోటల్గా 12 కోడి పిల్లలు అనమాట. పెద్ద రేంజ్కి వస్తాయని చెప్తున్నారు. ఈచ్ వన్ 1200 రూపీస్ చెప్తున్నారండి. సో దయచేసి ఈ కోడి పిల్లలు మీకు నచ్చితేనే, ఇంట్రెస్ట్ ఉంటేనే, ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు మాత్రమే కాల్ చేయండి. టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దని చెప్పారండి. సో బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ వాళ్ళకి డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి గుంటూరు జిల్లా దుగ్గిరాల అనమాట. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇస్తానని చెప్తున్నారు.